లాస్ట్ వీక్ మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళాము. నేను యూజువల్గా అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ చాలాసార్లు వెళ్ళుంటాను. బట్ ఎప్పుడు వెళ్ళినా బీసెంట్ రోడ్ వెళ్దాము అనుకుంటాను, కానీ టైం దొరకదు. హడావిడిగా వెళ్ళడం, హడావిడిగా రావడం అవుతుంది. ఇంకా ఈసారి ఎట్లయినా బీసెంట్ రోడ్ వెళ్ళాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయి వెళ్ళాను. బీసెంట్ రోడ్లో మేము ఇదివరకు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ విజయవాడలోనే ఉండేవాళ్ళము. ఎవ్రీ వన్ వీక్ ఖచ్చితంగా ఏం కొన్నా కొనకపోయినా బీసెంట్ రోడ్ వచ్చి అట్లా ఒక చూసుకొని కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. బీసెంట్ రోడ్లోనే మోడర్న్ సూపర్ మార్కెట్ అని ఒకటి ఉంటుండే, మనకి గ్రాసరీస్ అన్నీ దొరుకుతాయి కదా. అది ఇదివరకు ఉండేది, ఇప్పుడు నేను చూస్తే లేదు. నేను ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళా అని చెప్తున్నా కదా.
గ్రోసరీస్ అన్నీ తీసేసుకొని
సో ఇప్పుడు లేదు, ఏమన్నా తినేసేసి ఇంటికి వెళ్తుండే అనమాట. ఏం కొన్నా కొనకపోయినా అదొక నేత్రానందం అనమాట. మీలో ఎంతమందికి అట్లా ఇష్టం అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అసలు యాక్చువల్లీ ఇంకా చాలాసేపు మొత్తం చివరి దాకా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ విపరీతమైన సఫకేటింగ్ ఉంది. అసలు నా వల్ల కాలేదు తిరగడానికి, చెమట్లు కారిపోతూనే ఉన్నాయి. సో మనం ఇంకా బీసెంట్ రోడ్ అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ వస్తుంటే ఇది మనకి లెనిన్ సెంటర్ మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. ఇక్కడ క్లాత్స్ అనేవి చాలా తక్కువ రేటు ప్లాన్ చేసుకొని ఇంకా మా బాబాయ్ బండి తీసుకొని బీసెంట్ రోడ్ వెళ్ళామన్నమాట.
అట్లా దొరుకుతాయి.
మేము వెళ్ళిన రోజు ఆ రోజు ఏదో హాలిడే ఉంది, ఫుల్ రష్ ఉండే. విజయవాడలో అయితే నైట్ టైం మేము బాగా టిఫిన్స్ బయట తింటుండే అనమాట.
యాక్చువల్గా
సో ఆ టిఫిన్స్ అయితే చాలా మిస్ అయిపోయాను. మేము వెళ్తున్నప్పుడు మీకు మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా, అలంకార్ దగ్గర బయట మనకి టిఫిన్స్ది ఉంటుంది కదా, అక్కడ బాగుంటాయి టిఫిన్స్. మీలో ఎవరైనా ట్రై చేశారా లేదా అని కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫర్ the first time ఎవరైనా చూసినట్లయితే నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అక్కడ
బయట టిఫిన్ తిన్నామన్నా విపరీతమైన సఫకేటింగ్ ఉంది. సో లోపల వెళ్ళి కూర్చోవచ్చు అని చెప్పారు. సో లోపల ఏసీలో వెళ్ళి కూర్చుంటే అక్కడ ఇప్పుడు మాట్లాడుతున్న డిస్కషన్ అదే అనమాట. లోపల వెళ్ళి కూర్చొని ఆ ఏసీలో తింటుంటే అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉందో. మా బయట అయితే చాలా వేడిగా ఉంది.
అట్లా
చిన్న చిన్న షాపింగ్ చేసేసుకొని బయట టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ చెప్పా కదా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో సత్యనావ్రతం ఉంది అని, అక్కడికి స్టార్ట్ అయిపోయాము. మనకి విజయవాడ నుంచి థర్టీ కిలోమీటర్స్ ఏమో ఉంటుంది, మైలవరం దగ్గర నాగులూరు అని. సో మా అత్తగారు వాళ్ళది మైలవరం అనమాట. ఇదివరకు ఈ రోడ్లో కూడా చాలాసార్లు వచ్చి ఉంటాం మేము, కాకపోతే ఇప్పుడు రోడ్లంతా డ్యామేజ్ అయిపోయినాయి. యూజువల్గా అయితే మైలవరం విజయవాడ నుంచి మైలవరం వెళ్ళడానికి లిటరల్లీ ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది. మొన్న మేము వెళ్ళినప్పుడు రోడ్లు సరిగా లేక గంటన్నర పట్టింది అనమాట. అందుకని మేము వెళ్ళేసరికల్లా వ్రతం యాజ్ యూజువల్ స్టార్ట్ అయిపోయింది.
ఇంకా వాళ్ళు మేము ఫైవ్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. అప్పటిదాకా ఎండుంది, అప్పుడే మబ్బేసుకొచ్చి వర్షం పడింది. ఇంకా తినేసేసి మంచిగా టైం స్పెండ్ చేసేసి ఐదున్నరకి ఇట్లా స్టార్ట్ అయ్యాం హైదరాబాద్కి. పూర్తిగా వర్షం తగ్గిపోయాక
జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః యజ్ఞజగత్సర్వం దృశ్యతేత్రో యతేపి వా అంతర్బహిష్టుతత్సర్వం వ్యాప్తనారాయణస్థితః అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాచకోశయింకాప్యదామకం అధాళికాచరశ్చ.
మేము ఇంటికి రీచ్ అయ్యేసరికల్లా టెన్ థర్టీ అట్లా అయింది. సో యాక్చువల్ అయితే ఇంకో రోజు ఉండేవాళ్ళము, కాకపోతే
నెక్స్ట్ డేనే శ్రావణ శుక్రవారం ఉంది. సో అన్నీ తెచ్చుకోవాలి కదా, మళ్ళీ టైం ఉండదు అన్నట్టుగా హడావిడిగా బయలుదేరి వచ్చేసాం మేము. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఈ వ్రతంది నేను ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోయింటే ఒకసారి చెక్ చేయండి, చూడండి. నాకు సత్యనారాయణ స్వామి వ్రతం అన్న, ఆ వ్రతం యొక్క ప్రసాదం అన్న చాలా చాలా ఇష్టం. మీరు నాతో ఎవరన్నా అగ్రి అవుతారా? కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
నేను.
ఇక్కడ మీకు హైదరాబాద్ రిటర్న్ అవుతుంటే సూర్యాస్తమం అవుతుంది, అంటే సన్సెట్ అవుతుంది. ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment. Don't forget to subscribe my channel. Thank you so much for watching. Bye.